శివాయ. కార్తీక దామోదర దేవత నమో నమః. వాయులింగేశ్వర విశ్వేశ్వర స్వామి నమో నమః. ఈ రోజున ఎన్టీఆర్ జిల్లా గు- గుంటుపల్లి పుష్కర్ ఘాట్ నందు స్థాపించినటువంటి వాయులింగేశ్వర స్వామికి విశేషంగా ఆరుద్ర నక్షత్రం, శివుడి జన్మ నక్షత్రం సందర్భంగా ఈ రోజున ఉదయం నాలుగున్నర గంటల నుంచి భక్తుల అందరి సమక్షంలో వారి స్వహస్తాలతో పంచామృత అభిషేకం, విశేష పళ్ళ రసాలతో అభిషేకం, విశేష ద్రవ్యాలతో అభిషేకం జరిగింది. విశేష సు- సుగంధ మంగళ ద్రవ్యాలు, విభూది, గంధము, పసుపు, కుంకుమ ద్రవ్యాలతో అభిషేకం, అలాగే పళ్ళ రసాలు, పంచామృతాలు, విశేష పళ్ళతో, అలాగే డ్రై ఫ్రూట్స్ అభిషేకం జరిగింది స్వామివారికి. ఈ రోజున చాలా అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొని ఈ కార్యక్రమంలో స్వామివారి సేవ చేసుకున్నారు. ఈ యొక్క అభిషేకం ముఖ్య లక్ష్యం ఏమిటంటే సకల కార్యసిద్ధికి, మనకున్న ఇబ్బందులు తొలగి అందరూ కూడా మంచిగా ఉండాలి. ఆరుద్ర నక్షత్రం అంటే మనకి నాలుగు సోమవారాలు, రెండు ఏకాదశులు, ఒక మాస శివరాత్రి, అలాగే పౌర్ణమి, విశేష రోజులతో పాటు ఈ రోజున స్వామివారి జన్మ నక్షత్రం చాలా విశేషం కనుక ఆ స్వామి వారి నక్షత్రం రోజున విశేష పూజ చేస్తే విశేష ఫలితం లభిస్తుందని ఈరోజు వాయులింగేశ్వర స్వామికి విశేషంగా కార్యక్రమం చేయడం జరిగింది. ఆ విశేషంగా భక్తులు అందరూ వచ్చారు. వారి స్వహస్తాలతో అభిషేకం చేసుకున్నారు. స్వామివారి అనుగ్రహ కృపాకటాక్షాలు అందరికీ కలగాలని, అలాగే ప్రతి ఒక్కరూ కూడా వాయులింగేశ్వర స్వామిని దర్శనం చేసుకుని, స్వామివారి సేవ చేసుకుని, స్వామివారి అనుగ్రహం పొంది సుఖ సంతోషంతో ఉండాలని కోరుకున్నాం.
గుంటుపల్లి స్విమ్మర్స్ అసోసియేషన్ తరపున కార్తీక మాసంలో ప్రతి సంవత్సరం నాలుగు ఆదివారాలు వన సమారాధన మాదిరిగానే ఇక్కడ టిఫిన్స్ ఏర్పాటు చేస్తారు. ఆ, దానికి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి టిఫిన్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది స్విమ్మర్స్ అసోసియేషన్స్ వాళ్ళు ఆ, సభ్యులు చేసినటువంటి ఏర్పాటు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో తప్ప తప్పనిసరి అందరూ అటెండ్ అయ్యి ఇది ఆస్వాదించాలని చెప్పేసి మా కోరిక. ఎన్టీఆర్ జిల్లా గుంటుపల్లి ఇబ్రహీంపట్నం మండలంలో ఉన్నటువంటి గుంటుపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నామండి. ఇది పుష్కర్ ఘాటు. ఈ పుష్కర్ ఘాటు ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో వన సమారాధన మాదిరిగా ఇక్కడ టిఫిన్లు ఏర్పాటు చేస్తారు. ఆదివారం ఆ ఉదయం వచ్చిన ప్రతి ఒక్కరు, అంటే ఇటు స్విమ్మర్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ, పక్కన ఉన్నటువంటి శివాలయంకి వచ్చిన భక్తులు కానీ, పిల్లలు కానీ ఎవరైనా సరే ఇక్కడ ఆస్వాది టిఫిన్ ఆస్వాదించి వెళ్తూ ఉంటారు. ఇది సుమారుగా వంద
సుమారు ఎంతమందికి ఏర్పాటు చేస్తారండి?
వంద మంది అండి
మంది వరకు ఏర్పాటు చేస్తామండి. వచ్చిన ప్రతి ఒక్కరికి ఏర్పా అది ఆస్వాదించి వెళ్తారు.
వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్రతి ప్రతి సండే కూడా ఆ భక్తులు కానీ స్విమ్మర్ కానీ ఎవరన్నా కానీ ఎంతమంది అన్నా రాని, ఎంతమంది వచ్చినా కూడా ప్రతి ఒక్కళ్ళకి కూడా మేము టిఫిన్లు అరేంజ్ చేస్తాము. ఎవ్రీ ఇయర్ కూడా నాలుగు వారాలు నాలుగు సండేలు కూడా ప్రతి భక్తుడు ప్రతి ఒక్క స్విమ్మరు ఎవరు వచ్చినా సరే మేము ఎనిమిది గంటల వరకు, ఉదయం ఆరున్నర నుండి ఎనిమిది గంటల వరకు ఎంతమంది వచ్చినా కూడా అంతమందికి కూడా టిఫిన్లు అల్పాహారం కింద మేము ప్రతి వారం కూడా అందజేయటం జరుగుతూ ఉంటుందండి.
టిఫిన్ ఏమి ఏర్పాటు చేశారండి?
అంటే ఈ రోజు వచ్చేసరికి చక్కెర పొంగల్ ఒకటి, స్వీట్ ఒకటి, అంటే స్వీట్ అని అంటే పూర్ణం ఒకటి చేసామండి, గారె, ఇడ్లీ, తర్వాత ఈ మన ఫ్రూట్స్ దేవుడి దేవుడి దగ్గర చేసిన అభిషేకం సంబంధించిన ప్రస ప్రసాదాలు మొత్తం కూడా ఎవ్రీ ఐటెం కూడా సిస్టమేటిక్గా కూడా మేము వడ్డించడం జరుగుద్ది. ప్రతి ఒక్క భక్తుడు కానీ ప్రతి ఒక్క సిమ్మర్ కూడా సిస్టమేటిక్గా నిలబడి అన్నీ కూడా ప్రతి ఒక్కరికి కాఫీ ఉన్నా కాఫీ, టీలు కావాల్సిన వాళ్ళకి టీ కూడా అందజేయడం జరుగుతూ ఉంటుంది.
ఈరోజు టిఫిన్ దేనికి బా- పెట్టారండి?
ఇవాళ ఆదివారం కార్తీక మాసం.
ఆ.
కార్తీక మాసంలో ప్రతి ఆదివారం మేము టిఫిన్ ఏర్పాట్లు చేస్తాం. ఇక్కడ అందరం కలిసి స్నానాలకు వచ్చే వాళ్ళకి కూడా మేము ఏర్పాట్లు చేసి ఏర్పాటు అన్ని సదుపాయాలు చేస్తాం. ఏది ఏం కావాలన్నా కూడా భోజనాలు టిఫిన్లు ఏర్పాటు చేసి స్నాన సుమారు ఒక యాభై మందికి ఏర్పాటు చేస్తాం.
ఎంతమందికి అండి సుమారు?
వంద మంది దాదాపు వచ్చిన వాళ్ళందరికీ చేస్తామండి.
అంటే ఓన్లీ స్విమ్మర్స్ గానా లేకపోతే వాకర్స్ గానా ఎవరన్నా భక్తులు?
వచ్చి ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా అందరికీ
ఆ.
ఎవరు వచ్చినా వాళ్ళకు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
మేము టిఫిన్లు ఏర్పాటు చేసి మేము ఉన్నంతసేపు ఇది చేస్తాం.
ఇది ఈ నెలనండి లేకపోతే ప్రతి నెలలో జరుగుతుందా?
ఈ ఈ నెలలోనండి, కార్తీక మాసం, ప్రతి కార్తీక మాసంలో చేస్తాం అది.
ఓకే ఓకే.
స్పిన్నింగ్ వచ్చిన వాళ్ళు, ఈతకు వచ్చిన వాళ్ళు, తర్వాత పూజ చేయటానికి వచ్చిన వాళ్ళు అందరికీ టిఫిన్ పెడతాం. వచ్చి తెచ్చిన మట్టుకు పెడతాం, ఉన్నంత మట్టుకు. ఇది ప్రతి కార్తీక మాసంలో నాలుగు ఆదివారాలు జరుగుతుంది.
పెట్టొద్దండి, ఒక ఐదు నిమిషాలు.
ఒక్క ఐదు నిమిషాలు.
తీర్థం తీసుకుని.